Hi friends, good morning. Welcome to Shali Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ మొక్క మన తెలుగునాట వరి పంట కోసిన తర్వాత మనకి ఎక్కువగా పొలాల్లోనూ కనిపిస్తుంది. అదే Bodasaram. కొన్ని ప్రాంతాల్లో అయితే దీనిని బొడ్డసరం, Bodataram అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది ఎక్కువగా పంట పొలాల్లో విస్తృతంగా మొలుస్తుంది. ఈ మొక్క నేలకు అంటిపెట్టుకుని ప్రాకుతుంది. ఇంకా ఈ Bodasaram మొక్క అయితే చవిటి భూముల్లోనూ, అదేవిధంగా పల్ల భూముల్లోనూ, నీటి చెమ్మగల ప్రాంతాలలో బాగా పెరుగుతుంది. అదేవిధంగా కొన్ని కొండ ప్రాంతాల్లోనూ అడవిల్లోనూ కూడా ఈ మొక్క మనకు కనిపిస్తుంది. ఇది బంతి మొక్క లాగా ఆకుల్లాగా ఉండి ఆకులు చివర్లు కోలగా ఉండి ఈ మొక్క నిండా జిడ్డు కలిగి ఒక విధమైన ఘాటైన సువాసన మనకి వస్తుంది. దీనికి పూలు కాయలు ఒకలాగే కుంకుడుకాయల్లోని గింజల వలె గుండ్రంగా చిన్న చిన్న బంతుల్లాగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ Bodasaram మొక్కలలో ఎర్ర పూలు పూసే ఎర్ర Bodasaram, తెల్ల పూలు పూసే తెల్ల Bodasaram, పచ్చ పూలు పూసే పచ్చ Bodasaram అనే మూడు రకాల జాతులు వీటిలో ఉన్నాయి. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఎర్ర పూలు పూసే ఎర్ర Bodasaram మొక్కలే మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ Bodasaram మొక్కలు ఇంచుమించుగా వరి పంట అయిపోయిన తర్వాత అంటే జనవరి నుంచి మార్చి వరకు మాత్రమే ఎక్కువగా మనకు లభ్యమవుతూ ఉంటాయి. అయితే ఈ Bodasaram మొక్కనే కొన్ని ప్రాంతాలలోనూ బాగా ఔషధాల్లోనూ అదేవిధంగా ఆయుర్వేదంలోనూ ఉపయోగిస్తున్నారు. ఈ మొక్కలను సంస్కృతంలో అయితే Mandi లేదా Gorakhmandi అని, అదే కన్నడ భాషలో అయితే కీ పో వాడతారు అని, తమిళంలో అయితే Kottaka అని, లాటిన్లోను ఇంగ్లీష్లో అయితే Sphaeranthusindicus అని కూడా పిలుస్తూ ఉంటారు. అదే ఇంగ్లీష్లో అయితే Eastindianglobe మరియు Sphaeranthus ఇండస్ అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ Bodasaram మొక్కను ఇది చేదు, తీపి, కారపు రుచులు కలిగి ఉండి ఉష్ణ స్వభావం ఎక్కువగా దీంట్లో కలిగి ఉంటుంది. ఇది మేధాశక్తిని, బలాన్ని అద్భుతంగా పెంచి ముసలితనాన్ని త్వరగా రానివ్వకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంటుంది. అదేవిధంగా మలబద్ధకాన్ని, గొంతు రోగాలను, వ్రణాలను, కఫ రోగాలను, అదేవిధంగా వాత రోగాలను, అపస్మారాన్ని, ప్లేహ రోగాన్ని, అదేవిధంగా అతిగా కొవ్వు పెరిగే స్థౌల్య రోగాన్ని కూడా, బోధకాలను, పాండు రోగాన్ని, అరుచిని, దగ్గులను, అదేవిధంగా అర్షమొలలను, మూత్ర రోగాలను, పైత్య రోగాలను, ఆమ్ల దోషాలను, అతిసారాన్ని, ఉదర క్రిములను, కుష్టు రోగాలను, విషరోగాలను సైతం ఎన్నో రోగాలను నశింపజేసే శక్తి ఈ మొక్కకు ఉందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా మనకి కొన్నాళ్ళకి కంటి పొరలు అనేవి వస్తూ ఉంటాయి కంటికి సంబంధించి. దీని వలన మన చూపు తగ్గిపోయే ప్రమాదం కూడా పొంచి ఉంటుంది. అందుకనే ఇలాంటివి ఇప్పటికీ రాకుండా ఉండాలంటే సంవత్సరానికి ఒకసారి లభించే ఈ Bodasaram మొక్కల నుండి ఈ పువ్వును ఉదయం పరగడుపున మింగుతూ ఉండాలి. ఇది మింగిన ఒక గంట వరకు ఇతర ఆహార పదార్థాలు, పానీయాలు ఏవి కూడా సేవించకూడదు. ఈ విధంగా ఎన్ని సంవత్సరాలు మనం వాడుతూ ఉంటామో అన్ని సంవత్సరాలు కూడా కండ్లకు పొరలు అనేవి రావు. అలాగే నోటి వాసనను, దుర్వాసనను తొలగించడానికి ఈ Bodasaram ఆకులు, అలాగే నేరేడు ఆకులు, జాజి ఆకులు, తులసి ఆకులు వీటన్నింటినీ సమానంగా తీసుకొని మెత్తగా నూరి రసం తీసి ఆ రసంతో సమానంగా నువ్వుల నూనె కలిపి నూనె మిగిలే వరకు మరిగించి వడపోసి నిలవ ఉంచుకోవాలి. తర్వాత ఆ రోజు కొద్దిగా, రోజు రోజుకి కొద్దిగా ఆ నూనెని నోట్లో వేసుకొని పుక్కల నుంచి ఊసివేస్తూ ఉంటే నోటి దుర్వాసన అనేది రాకుండా హరించిపోతుంది. అదేవిధంగా రక్తమొలలు హరించుటకు కూడా ఈ Bodasaram 7 Bodasaram పూలను అదేవిధంగా 2 కంపుల మంచినీటిలో వేసి ఒక కప్పు అయినా మిగిలే వరకు మరిగించి వడపోసి గోరువెచ్చగా పరగడుపున తాగుతూ ఉండాలి. ఇలా చేయడం వలన ఒక్క రోజులోనే రక్తం కారడం ఆగుతుంది. ఈ విధంగా 3 వారాల పాటు చేస్తే రక్తమొలలు అనేవి పూర్తిగా నశించిపోతాయి. కాకపోతే ఇలా చేసినన్ని రోజులు కూడా వేడి పదార్థాలకు దూరంగా ఉండాలి. అలాగే కీళ్ళ నొప్పులు అనేవి తగ్గటానికి ఈ Bodasaram పూలు పొడి, అదేవిధంగా దోరగా వేయించిన శొంఠి పొడి సమానంగా కలిపి నిలవ ఉంచుకొని 2 పూటల ఆహారానికి అరగంట ముందు మన కుడి చేతి 3 వేళ్లకు సరిపడినంత వచ్చినంత పొడి నోటిలో వేసుకొని నీళ్లు త్రాగుతూ ఉండాలి. ఇలా 40 రోజుల పాటు సేవిస్తూ ఉంటే కీళ్ళ నొప్పులు అనేవి తగ్గుతూ ఉంటాయి. అదేవిధంగా తెల్ల వెంట్రుకలు ఎవరికైతే ఎక్కువగా ఉంటాయో అవి నల్లబడుటకు ఈ Bodasaram పూలు పండినవి, బాగా పండినవి తెచ్చుకొని పగలగొట్టి నీడలో గాలికి ఎండించి చూర్ణం చేసి జల్లెడ పెట్టి నిల్వ చేసుకోవాలి. రోజు వీటిని పరగడుపున 3 గ్రాములు పొడి, అదేవిధంగా 3 గ్రాములు కండ చక్కెర పొడి కలిపి సేవిస్తూ ఒక కప్పు నాటు ఆవు పాలు త్రాగుతూ ఉంటే క్రమంగా శరీరానికి కావలసిన రసాయన శక్తి, రసాయన సిద్ధి కలిగి తెల్ల వెంట్రుకలు అనేవి శాశ్వతంగా నల్లబడుతూ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి ఈ ఔషధ మొక్క అయిన Bodasaram మొక్కకి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. కాకపోతే ఇవి మనం తెలియక ఇది పిచ్చి మొక్క అని తీసి పారేస్తూ ఉంటాము. అయితే ఇలాంటి ఔషధ మొక్కలైన Bodasaram కూడా ఇప్పుడు కాలక్రమేణా కాలుష్యం వలన కూడా అంతరించిపోవడం జరిగింది. ఇది నేను ఒక రైతుకి చెప్పి ఎతికించి మరీ ఇది తీసుకొని మీకు చూపించడం జరుగుతుంది. ఈ ఇంపార్టెంట్ అయిన ముఖ్యమైన సమాచారాన్ని మీరు తెలుసుకొని ఈ విధంగా దీని యొక్క గొప్పతనం తెలుసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఈ మొక్కను మీరు ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.